ఇటీవల ఎన్నికల్లో తన చేతిలో ఓడిపోయిన వైసీపీ అభ్యర్థి ఈర లక్కప్ప ఇంటికి మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు వెళ్లారు. ఇద్దరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. రాజకీయాలు ఎన్నికలప్పుడు మాత్రమేనని, ఆ తరువాత అందరూ ప్రజల కోసం కలిసి పనిచేయాలని అభిప్రాయపడ్డారు. పాలిటిక్స్లో ఇలాంటి సానుకూల వాతావరణం ఉండాలని నెటిజన్లు పేర్కొంటున్నారు. ఈ సెగ్మెంట్లో కేవలం మూడు వందల యాభై ఓట్ల తేడాతో లక్కప్ప ఓడిపోయిన విషయం తెలిసిందే. వర్షాకాలం ప్రారంభమైన దృష్ట్యా గ్రామాల్లో అంటువ్యాధులు ప్రబలే ప్రమాదం పొంచి ఉన్నందున తక్షణమే అన్ని గ్రామాలలో పారిశుద్ధ్య చర్యలు చేపట్టాలని గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అధికారులను ఆదేశించారు. శుక్రవారం సాయంత్రం గన్నవరం ఎండీఓ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయిలో వివిధ ప్రభుత్వ శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కైలే అనిల్ కుమార్ సుదీర్ఘ భేటీ, ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై చర్చ. తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పామర్రు మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కైలే అనిల్ కుమార్ పామర్రు నియోజకవర్గంలో ప్రస్తుతం నెలకొన్న రాజకీయ పరిస్థితుల గురించి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి వైఎస్ జగన్తో సుదీర్ఘంగా చర్చించగా వారు భవిష్యత్ కార్యాచరణకై పలు సూచనలు చేయడం జరిగింది. బీజేపీలో చేరనున్న ప్రవీణ్ ప్రకాష్ యూపీ నుండి పొలిటికల్ ఎంట్రీ. గత పార్లమెంటు ఎన్నికలలో పోటీ చేసే ప్రయత్నాలు చేసిన ప్రవీణ్ ప్రకాష్ మోదీ మానస పుత్రిక పథకమైన స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా గతంలో వారణాసిలో పనిచేసిన అనుభవం ప్రవీణ్ ప్రకాష్కు ఉంది. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ సైతం ప్రవీణ్ ప్రకాష్కు బ్యాచ్మేట్. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కాన్వాయ్ ఆపి సామాన్య ప్రజలను కలిశారు. ఉండవల్లిలోని తన నివాసం నుండి సచివాలయానికి వెళుతున్న సమయంలో కరకట్టపై ఉన్న ప్రజలను చూసి తన కాన్వాయ్ను ఆపారు. సమస్యలపై వినతులు అందించేందుకు వచ్చిన ప్రజలను పిలిచి మాట్లాడారు. వివిధ జిల్లాల నుండి వచ్చిన పలువురు తమ సమస్యలు చెప్పుకున్నారు. అనంతరం వారి నుండి వినతి పత్రాలు తీసుకున్నారు. సమస్యలను పరిష్కరిస్తానని సీఎం చంద్రబాబు నాయుడు స్వయంగా కారు దిగి వచ్చి హామీ ఇవ్వడంతో బాధితులు సంతోషం వ్యక్తం చేశారు.